వాళ్ళు మంచోళ్ళు కాదండి అంటే ఏంది? అసలు మంచోళ్ళు కాదు, ప్రపంచం ఎవడు మంచోళ్ళు లేడు. దేవుడు ప్రేమించట్లా? ఇక్కడ సంఘంలో ఎంతమంది ఉన్నారు మంచోళ్ళు? నేను ప్రేమించట్లా? అదే పరిపూర్ణత. ఆ పరిపూర్ణత మనకు వచ్చినప్పుడే తీర్పు చచ్చాక ధైర్యంగా, ఏ నాకేంట్రా, అందరిని ప్రేమించే మనసు నాకు వచ్చిందని ధైర్యంగా మనం ఉంటామంట తీర్పు దినాన. శత్రువుని ప్రేమించేమని అంటావేంటి? ఉల్ఫ్, ఇంగ్లీష్లో ఉల్ఫ్ అంటారు దాన్ని, తెలుగులో ఏమంటారు దాన్ని? Very good. సరే, దానికి అంటే తోడేళ్ళ పిల్ల, తోడేళ్ళ పిల్ల ఒక ఫెన్సింగ్లో ఇరుక్కుపోతుంది. చుట్టూ పొలము ఫెన్సింగ్ వేసుకునే అది ఐరన్తో, అది దాంట్లో ఇరుక్కుపోతుంది. ఒక వ్యక్తి వచ్చి దాని కాళ్ళు ఇరుక్కుపోతే తీద్దామని, దాన్ని విడిపిద్దామని ప్రయత్నం చేస్తుంటే అది మొరిగి వాడిని కొరకాలని చూస్తుంది. అయినా కానీ ఆ మనిషి చేయలేదు దానిని. అది అలా చేసిన కరవటానికి ట్రై చేసినా సరే విడిపిస్తాడు. అంటే ఎందుకంటున్నానంటే అది దాని స్వభావం, అది తోడేల స్వభావం. అది అతని స్వభావం ఏంటి? ప్రేమించటం. అర్థమైందండి? అరవటము, కొరకటము దాని స్వభావం, తోడేల స్వభావం అది. కానీ ఆ వ్యక్తి స్వభావం ఏంటంటే ప్రేమను చూపించి విడిపించటం. ఎవరి స్వభావం వాళ్ళది. నేను మీకు అదే చెప్తున్నా. నన్ను మాట అందండి, నా గురించి తప్పుగా మాట్లాడిందండి, నన్ను సంఘంలో నన్ను షేమ్ ఇన్సల్ట్గా నన్ను చేసిందండి అంటావా? అది వాళ్ళ స్వభావం. అది నీ స్వభావము ప్రేమించే స్వభావం. అదే యేసుక్రీస్తు వారి స్వభావము, అదే దేవుని స్వభావం.